ఇక పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం జగన్నాథపురం గ్రామంలో 109వ ఉరుసు మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. జనవరి 3 నుండి 5వ తేదీ వరకు ఉత్సవాలు జరుగుతాయి. 1918లో శ్రీ హజరత్ కాలే మస్తాన్ షౌజాలియా దర్గాను నిర్మించారు. అప్పటి నుంచి కులమత భేదం లేకుండా హిందూ, ముస్లిం, క్రైస్తవులు సోదరభావంతో కలిసిమెలిసి దర్గాను నిత్యం దర్శించుకుంటూ ఉరుసు మహోత్సవంను వైభవంగా జరుపుకుంటున్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని దర్గాలో మొక్కుబళ్లు చెల్లించుకుంటారు.
109వ ఉరుసు ఉత్సవం అండి. 1918లో కట్టించారు మామగారు. నాన్నగారు కూడా 30 సంవత్సరాలు చేశారు. నేను ఇప్పుడు మూడవ తరం అండి. దగ్గర దగ్గర 42 సంవత్సరాల నుంచి ఉరుసు ఉత్సవాలు జరిపిస్తున్నామండి. దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి కూడా బాబు, ఎందుకంటే ఇంక మొత్తం కంప్లీట్ అన్ని బాబే చూసుకుంటున్నారు. చాలా మంది ఈ దర్గాని సేవించుకోవాలి. అన్ని మతాల వారు ఈ దర్గాకు వస్తారు, అందరూ సేవిస్తారు బాబాని. వారి వారి కోరికలు నెరవేర్చడం వల్ల అన్ని కులాల వాళ్ళు కూడా ఈ దర్గాకి ఎక్కువగా వస్తారు. ఇదేంటంటే మా జగన్నాథపురం చేసుకున్న, మా గ్రామం చేసుకున్న అదృష్టంగా మేము అన్ని కులాల వారు కూడా సంతానం లేని వారికి బాబా గారు సంతానాన్ని ఇచ్చారు. ఉద్యోగాల కోసం చాలామంది వారాలు చేసిన వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇచ్చారు. ఈ దర్గాకి మేము ధర్మకర్తలుగా ఉంటూ.
సంవత్సరం 3 రోజులు జరుగుతాయండి. ఇంకా ఆ ఒక్క ఉరుసు కంప్లీట్ అయిన తర్వాత 11 నెలలు కంప్లీట్ అయిన తర్వాత వచ్చి మొదటి పౌర్ణమి రోజున జరుగుతుంది అనమాట. సో ప్రతిసారి ఒక 10 రోజులు ముందుకు వస్తూ ఉంటుంది, వారం నుంచి 10 రోజులు. సో ఫస్ట్ రోజు తెల్లవారుజామున బాబావారికి గుమ్మ సమాధి పైన గంధము ఇవన్నీ పూస్తాము. అది సంవత్సరానికి ఒకసారి జరిగే కార్యక్రమం. ఆ రోజు అన్నదానం అది దాంతో స్టార్ట్ అవుతుంది. రెండో రోజు సాయంత్రం గుర్రం ఊరేగింపు ఉంటుంది. గుర్రం ఊరేగింపు మా ఇంటి దగ్గర నుంచి గంధంతో బయలుదేరి గ్రామంలో ఉన్న అన్ని స్ట్రీట్స్లోనూ ఇది చేసి ఊరేగింపుగా వచ్చి ఎండింగ్ దర్గా దగ్గరికి వస్తాం అనమాట. దర్గా దగ్గరికి వచ్చి ఆ గంధం బిందెని ఆ నైట్ దర్గాలోనే ఉంచేస్తాం. నెక్స్ట్ డే ఆ రోజు అలాగే ఉన్న తర్వాత మూడో రోజు సాయంత్రం దీపాలంకరణతో చేసి ఆ దీపాలంకరణ తర్వాత గంధం తీసి అందరికీ పంచుతాం. ఇలా ప్రతి సంవత్సరం 3 రోజులు జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.